Breaking news చూస్తున్నాం. నేపాల్లో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. టేకాఫ్ అవుతుండగా ఇంజిన్లో ఒక్కసారిగా టెక్నికల్ ఇష్యూ వచ్చింది. రన్వే నుంచి విమానం పక్కకి వెళ్ళిపోయింది. రన్వే దాటి సుమారుగా ఐదు వందల మీటర్లు దూసుకెళ్లినట్లుగా తెలుస్తుంది ఈ విమానం. ఈ ప్రమాదంలో ఏడుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ప్రమాద సమయంలో విమానంలో అరవై మంది ప్రయాణికులు ఉన్నట్లుగా తెలుస్తోంది. కాఠ్మండ్ నుంచి భద్రపూర్ వెళ్తున్నటువంటి బుద్ధ ఎయిర్ విమానానికి ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా రన్వే నుంచి పక్కకు దూసుకు వెళ్ళిపోయింది. బ్యాలెన్స్ అవుట్ అయిపోయి పక్కకు దూసుకు వెళ్ళిపోయి, ఇదిగో మనం చూస్తున్నాం ఆ పక్కన ఉన్నటువంటి చాలా దూరంగా ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళి ఆ పక్కన పొదల దగ్గరికి వెళ్ళి ఆగిపోయింది. You can see there విమానం దెబ్బతిన్నది. ఆ ఫ్రంట్ పార్ట్ కొంత దెబ్బతినడం, ఆ పొదల్లోకి దూసుకు వెళ్ళడాన్ని మనం గమనించవచ్చు. కొంత పొగ కూడా వస్తుంది అక్కడంతా. అదిగో చూస్తున్నారు, డ్యామేజ్ అయిపోయింది విమానం అంతా కూడా. ఆ లోపలికి వెళ్ళడంతో, దూసుకు వెళ్ళడంతో చెట్లలోకి పొదల్లోకి దూసుకు వెళ్ళిపోయింది. ఇంకొద్దిగా ఏదైనా త్రుటిలో పెను ప్రమాదం నుంచి తప్పించుకుందనే చెప్పొచ్చు. అరవై మంది ప్రయాణికులు లోపల ఉన్నట్లుగా తెలుస్తుంది. పలువురికి తీవ్ర గాయాలయ్యాయంటూ సమాచారం. తీవ్రమైనటువంటి కుదుపులు, ఇక తాము ప్రాణాలతో ఉంటామన్న నమ్మకం కోల్పోయాము అంటూ ప్రయాణికులు చెప్పినట్లుగా తెలుస్తుంది. అదిగో అక్కడ డ్యామేజ్ అయినటువంటి పార్ట్స్ మీకు కనిపిస్తున్నాయి. పూర్తిగా పక్కకు వెళ్ళిపోయింది. అవుట్ ఆఫ్ రన్వే దాటి తన సేఫ్ జోన్ దాటి five hundred metres, half kilometre వెళ్ళిపోయింది. తన సేఫ్ జోన్ దాటి చాలా దూరంగా చెట్లలోకి, ఆ గుంతల్లోకి వెళ్ళడంతో విమానం చాలా వరకు దెబ్బతిన్నట్లుగా కనిపిస్తోంది. అయితే టెక్నికల్ ఇష్యూ అంటూ తెలుస్తోంది. ఒక్కసారిగా విమానం ఏదో పక్కకి లాగినట్లుగా చాలా వేగంగా పక్కకి వెళ్ళిపోయింది, ఎవరో నెట్టేసినట్లుగా. Some technical issue in the engine అని చెప్తున్నారు. ఒక ఇంజిన్లో సమస్య రావడం వల్ల ఈ ప్రమాదం తలెత్తుండొచ్చు అంటూ కూడా చెప్తున్నట్లుగా తెలుస్తుంది. మీరు చూస్తున్నారు, ఇంకొంచెం ఏదైనా బలమైనటువంటి అక్కడ రాళ్ళు కానీ ఏవైనా ఉండుంటే ఇంకా పెద్ద ప్రమాదం జరుగుండేదేమో అంటూ అక్కడ అధికారులు చెప్తున్నారు. అయితే త్రుటిలో ఈ పెను ప్రమాదం నుంచి తప్పించుకోవడంతో, ప్రాణాలతో బయటపడడంతో ప్రయాణికులు కొంత ఊపిరి పీల్చుకున్నారు. వెంటనే అక్కడికి సిబ్బంది చేరుకున్నారు. అక్కడ ఉండేటువంటి ఎయిర్పోర్ట్లో ఉండేటువంటి సెక్యూరిటీ సిబ్బంది అందరూ అక్కడికి చేరుకుని వెంటనే సహాయక చర్యలని చేసినట్లుగా తెలుస్తుంది. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా అదిగో మీకు చూడొచ్చు, ఆ మట్టిలోకి కూరుకుపోవడాన్ని మీరు చూడొచ్చు. అలాగే ఆ కింద వీల్స్ అన్ని దెబ్బతిన్నాయి, ఆ రెక్కలన్నీ దెబ్బతినడాన్ని మీరు చూడొచ్చు. బాడీలో విమానం ఆ బాడీకి సంబంధించి కూడా చాలా చోట్ల పూర్తిగా డ్యామేజ్ అవడాన్ని మీరు గమనించవచ్చు. చాలా భారీ ప్రమాదం, చాలా భారీ ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నారనే చెప్పాలి. ఇలాంటి ప్రమాదాల్లో కొన్ని సందర్భాల్లో ఇలా పూర్తిగా దారి తప్పి చెట్లలోకి కొండల్లోకి వెళ్ళిన సందర్భాల్లో ఆ రెక్కలు పూర్తిగా విరిగిపోవడం కానీ, ఇంజిన్ కొంచెం ఎక్కువగా డ్యామేజ్ అవ్వడం, చాలా సందర్భాల్లో అది పేలిపోతూ ఉండడాన్ని కూడా మనం చూస్తూ ఉంటాం. కానీ అదృష్టవశాత్తు see you can see that front part అంతా కూడా పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది.
ఈ ఘటనకు సంబంధించి ఇప్పుడు విచారణ చేస్తున్నారు. అసలు ఏం జరిగింది, ఎలా అదుపు తప్పింది విమానం అనేది. ఒకవేళ ఇంజన్లో ఏదైనా సమస్య వచ్చినా, ఇంకేదైనా సాంకేతిక లోపం వచ్చినా, టెక్నికల్ ఇష్యూ వచ్చినా సరే అక్కడ ఆగిపోతుంది. ఆగిపోవడమో లేదంటే వెంటనే ఆపేయడమో చేస్తారు. కానీ అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్ళిపోయినట్లుగా తెలుస్తుంది. పైలట్ కంట్రోల్ చేసే ప్రయత్నం చేసినప్పటికీ కూడా కంట్రోల్ అవ్వకుండా పక్కకి దూసుకుపోయింది. రన్వే దాటి సుమారుగా ఐదు వందల మీటర్లు, హాఫ్ కిలోమీటర్ వరకు వెళ్ళిన నేపథ్యంలో ఆ చెట్లలోకి పొదల్లోకి దూసుకుపోయింది. ఇక లోపలున్న ప్రయాణికులు తీవ్ర భయాందోళన వ్యక్తం చేశారు. అరుపులు కేకలతో అక్కడంతా కూడా ఆ ప్రాంతం అంతా కూడా మారుమ్రోగిపోయినట్లుగా తెలుస్తుంది. ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నిర్లక్ష్యం ఏంటి, ఏదైనా తేడా జరిగితే మా ప్రాణాలు పోయి ఉండేవి కదా అని చెప్పి ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పుడు విచారణ జరుగుతుంది. అసలు ఏం జరిగింది, ఏ సమస్య వల్ల ఇలా జరిగింది అనేది ఇంకా ఇప్పటికైతే అధికారులు క్లారిటీ రాలేదు. ఒకవేళ ఏదైనా సమస్య వచ్చినా అంత ఎలా కంట్రోల్ తప్పింది, ఇందులో ఏదైనా కుట్ర కోణం ఉందా అనే ప్రశ్నను కూడా అధికారులు లేవనెత్తుతున్నారు. ఆ కోణంలో కూడా విచారణ జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఒకసారి మీరు ఆ విజువల్స్లో చాలా క్లియర్గా చూడొచ్చు ఎంత దారుణమైనటువంటి ప్రమాదం జరిగింది అనేది. సో ఈ మధ్య కాలంలో వరుసగా ఈ విమాన ప్రమాదాలు చాలా సందర్భాల్లో ప్రయాణికులు తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్నాయి. చిన్న చిన్న సాంకేతిక లోపాల కారణంగా ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడం, లే గాయాల పాలవడం ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. సో ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా మాతో షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి.
నగల సామ్రాజ్యం పెద్దది. మన వేడుకల్లో నగల పాత్ర పెద్దది. నగల్లో మన సంప్రదాయం అది పెద్దది. అదేవిధంగా నగలు కొనేటప్పుడు మీ సేవింగ్స్ కూడా ఇకపై పెద్దగా ఉంటుంది. బంగారు నగల చరిత్రలోనే లేని విధంగా అన్ని నగల తరుగును ముందు కన్నా ఇంకా తగ్గించాం. ఈ తక్కువ తరుగును చూస్తే వెంటనే నగలు కొనేస్తారు. డైమండ్ జ్యువెలరీ ధరలు కూడా పెద్ద లెవెల్లో తగ్గించాం. ఇకపై అందరూ డైమండ్ జ్యువెలరీ కొనుక్కోవచ్చు. ఏ ఆఫర్లోనూ పక్కదారి పట్టకండి. Compare, compare, compare. ఇక్కడికొచ్చి కంపేర్ చేస్తేనే తెలుస్తుంది మీకు ఎంత పెద్దగా డబ్బులు ఆదా అవుతుందో అని. డబ్బులు ఎవరికి ఊరికే.